మరికొన్ని నిమిషాల్లో ఇక్కడ జరగనుంది. ప్రధానంగా ఈ సమావేశానికి సహచర ఎమ్మెల్యేలందరూ, ఎంపీలు, ఎమ్మెల్సీలు వీరందరూ ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. ప్రధానంగా ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఈనాడు సిఎల్పి సమావేశం జరగబోతుందో, ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం నాలుగు అంశాల మీద చర్చించనున్నాం. ఒకటి, గడిచిన రెండు వేల ఇరవై ఆర్ఓఆర్ యాక్ట్ ద్వారా ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా రైతన్నలు, భూములున్న ఆసాములు ఏదైతే ధరణి ద్వారా ఇబ్బంది పడ్డారో ఆ ధరణిని ప్రక్షాళన చేసి బంగాళాఖాతాలో వేస్తామని చెప్పి అన్న మాట ప్రకారం బంగాళాఖాతంలో వేసి భూభారతి ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని తీసుకురావటం జరిగింది. దాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న సాయంత్రం లాంచ్ చేయటం జరిగింది. మరికొన్ని నిమిషాల్లో ఇక్కడ జరగనుంది. ప్రధానంగా ఈ సమావేశానికి సహచర